ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. నాగర్ కర్నూలులో బీజేపీ నిర్వహించే విజయ సంకల్ప సభలో ప్రధాని పాల్గొంటారు. మోదీ సభకు భారీగా ఏర్పాట్లు చేశారు. బహిరంగ సభ ఏర్పాట్లను మహబూబ్నగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ, నాగర్ కర్నూలు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి Pothuganti Bharat Prasad, Nagar Kurnool MP P Ramulu, BC commission మాజీ సభ్యులు ఆచారి, బీజేపీ నాయకులు NVSS ప్రభాకర్ పరిశీలించారు. ప్రధానమంత్రి సభకు పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్, బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచార్యులు ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించిందని, రేపటి ప్రధాని సభను విజయవంతం చేయాలని కోరారు.
మొదటిసారిగా నాగర్ కర్నూలు గడ్డపై నరేంద్రుడు కాలుమోపబోతున్నాడు. అయోధ్యకు రాముడు ఎలా వచ్చాడో నాగర్ కర్నూలు ప్రజలు నరేంద్రుడు ఇక్కడ రావడం చాలా అద్భుతమైన సన్నివేశంగా చూడాలనుకుంటున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్తో పాటు మహబూబ్నగర్ పార్లమెంట్ రెండు కూడా గెలిచి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇవ్వాలని ప్రజలందరూ నిశ్చయించుకున్నారు. మూడోసారి అధికారంలోకి రాబోతున్న మోడీ గారికి ఇక్కడి నుంచే ఆశీర్వచనాలు మరియు దీవెనలు ఇచ్చి పంపాలని కోరుతున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ 10 సంవత్సరాల కాలంలో సుమారు 10,000 కోట్ల రూపాయలు ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు అభివృద్ధి కొరకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే హైదరాబాద్ నుంచి నంద్యాల వరకు ఏదైతే సోమశిల బ్రిడ్జు 2,000 కోట్లతోటి, దేవరకొండ నుంచి జడ్చర్ల వరకు నేషనల్ హైవే రోడ్డు, ఇప్పుడు నూతనంగా రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేసే విధంగా ఏదైతే సర్వే కూడా పూర్తి చేయబడ్డది. ప్రధానమంత్రి రాకకై ఎదురు చూస్తున్నటువంటి నాగర్ కర్నూలు ప్రజలు తహతహలాడుతూ ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రావడానికి సిద్ధంగా ఉన్నారు.